Welcome to Kodaikanal. మనం దీనికన్నా ముందటి వీడియోలో కొడైకెనాల్ ఎలా వెళ్ళాలి, అసలు ఎలా ప్లాన్ చేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి దీనికన్నా ముందు వీడియోలో చూసాం కదా. సో ఈ వీడియోలో కొడైకెనాల్లో స్టే ఎక్కడ స్టే చేయాలి, స్టే కా స్టేయింగ్ కాస్ట్ ఎంత ఉంటుంది, అంటే మనం ఇప్పుడున్న ఇప్పుడు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ టైంలో వెళ్ళొచ్చా, వెళ్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో డిస్కస్ చేద్దాము. మనం స్టేయింగ్ పాయింట్ స్టేయింగ్ వచ్చేసి మనము MPN రెసిడెన్సీ అనే హోటల్లో స్టే చేసాము. సో మనకి ఇక్కడ ప్రైస్ అనేది వచ్చేసి మనకి వీకెండ్ డేస్లో ఒకలాగా, నార్మల్ డేస్లో ఒకలాగా ఉంటుంది. సో మనం వీకెండ్ వెళ్ళాం కాబట్టి పర్ డేకి మనకి నైన్ హండ్రెడ్ ఛార్జ్ చేశాడు. మేము ఇద్దరు పర్సన్స్ ఉన్నాము. సో మాకు షేరింగ్లో ఫోర్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ పడలేదన్నమాట పర్ డేకి. మనకి రూమ్ వచ్చేసి మనకి బాగుంటుందన్నమాట. హాట్ వాటర్ అనే ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనకి చాలా అంటే చాలా చల్లగా ఉంటుందన్నమాట కొడైకెనాల్ అనేది. మీరు వెళ్తే కనుక కొంచెం ప్రిపేర్ అయ్యి వెళ్తే బాగుంటుందన్నమాట. సో నార్మల్గా మనము మన తెలంగాణ ఆంధ్రాలో వెదర్తో కంపేర్ చేసుకుంటే కొడైకెనాల్లో అసలు చాలా లో టెంపరేచర్ ఉంటుందన్నమాట. సో మనకి ఇంకా ఇప్పుడు వచ్చేది ఇంకా వింటర్ సీజన్ కాబట్టి మనం చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది. సో ముందే మీరు కొంచెం మఫ్లర్స్ కానీ, సో దానికి తగ్గట్టు డ్రెస్సింగ్ కానీ ప్రిపేర్ అయ్యి ఉంటే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసి రావచ్చు. సో మనము ఈ రూమ్ చూస్తున్నారు కదా, రూమ్ ఇదే అనమాట. ఒక వన్ బెడ్ ఉంటుంది. ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ రూమ్లో ఫ్యాన్ ఉండదు. అదే మనకి మిరాకిల్ అనిపించింది అనమాట. మేము వెళ్ళి ఆయన అడిగితే హోటల్ మొత్తంలో కూడా ఎక్కడైనా మీకు ఫ్యాన్ అనేది ఉంటే నేను నీ అమౌంట్ నేను ఫ్రీ ఇస్తా అని చెప్పేసి అన్నాడు అనమాట. సో మనము చూద్దాం, ఆయనతో అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
ఎంపీఎన్ హోటల్ అని చెప్పాం కదా, the best hotel అనమాట కొడైకెనాల్లోనే. సో మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది ఇక్కడ ప్రైస్ అనేది వచ్చేసి. సో మనం ఇక్కడ అన్న ఉన్నారు, ఆ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. మీరు ఎప్పుడైనా వస్తే మాత్రం ఈ ప్లేస్ మిస్ చేసుకోకండి, చాలా బాగుంటుంది. అంటే మనకి అఫోర్డబుల్ లో మనకి చాలా పీస్ఫుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ వీళ్ళు ఎవరు కూడా డిస్టర్బ్ చేయరు మనల్ని. మీరు మంచిగా కపుల్స్ తోటి కానీ ఫ్రెండ్స్ తోటి ఎవరితో రావచ్చు. సరే, మన అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
Off season rate eight hundred starting, thousand five hundred off season rate.
Okay
Normal time.
okay
Deluxe two thousand season rate, normal season thousand two hundred with balcony rooms, view rooms.
okay so
Morning hot water six time six ten వరకు. Checkout time ten A M.
early morning టెన్కి వస్తే ఒక నిమిషం ఒక నిమిషం.
Checkout morning to morning twenty four hours ten A M. Night coming ten A M morning.
Okay okay అన్న. ఇప్పుడు అనేది ఈ రెస్టారెంట్ ఈ హోటల్లో మనం చాలా సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అన్న ఎనీవే thanks అన్న, చాలా మీరు చాలా బాగా చెప్పారు చూసారా. ఓకే thanks అన్న. ఎవరైనా మీరు మన ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే కనుక ఈ రెస్టారెంట్ మాత్రం మిస్ చేసుకోక, హోటల్ మాత్రం మిస్ చేసుకోకండి, చాలా బాగుంటుంది అండ్ ఫ్రెండ్లీ ఈకో అనమాట అండ్ అఫోర్డబుల్ ప్రైస్. సో మన వీకెండ్స్ వస్తే ఒక ప్రైస్, మన నార్మల్ డేస్ వస్తే ఒక ప్రైస్ ఉంటుంది. సో అన్న చాలా బాగా తీసుకుంటాం, అంటే మంచిగా చూసి తీసుకుంటారు ప్రైస్, మంచి మిస్ చేసుకోకండి. సరే ఉంటా, బాయ్ మరి.
అయితే అన్న ఏం చెప్పారో మీకు అర్థమైందా ఫ్రెండ్స్? అన్న ఏం చెప్పాడంటే నార్మల్గా మార్నింగ్ టెన్ నుంచి మార్నింగ్ టెన్ వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ అనమాట. ఆ టైంలో వస్తే మనకి ఫుల్ డే యూటిలైజ్ చేసుకోవచ్చు. మేము వచ్చింది నైట్ వచ్చాము. నైట్ అంటే మార్నింగ్ టె మార్నింగ్ టెన్కే మాకు చెక్అవుట్, అంటే వన్ డే మనకి టైం అలా నైట్ అలా అయిపోయింది అనమాట. సో మీరు ఎప్పుడైనా వెళితే కొంచెం ఎర్లీ మార్నింగ్ ప్లాన్ చేసుకోండి అబ్బా. ఎట్లా అంటే మార్నింగ్ లెవెన్ లోపు అలా ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే లెవెన్కి మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కదా. సో మనకి నెక్స్ట్ టెన్కి ట్వంటీ ఫోర్ అవర్స్ కాబట్టి మనకి అంతలోపు మనకి అమౌంట్ కొంచెం యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. మనం అమౌంట్ కరెక్ట్ వాడుకోవచ్చు. సో మనకి ఇప్పుడు మనము బయటకు వచ్చాము, మనకి సంతలో ఉన్నాం అనమాట. ఇదేంటి సంత అనుకుంటున్నారా? Kodaikanal సంత అనమాట. ఇక్కడ Kodaikanal లో Sunday మార్కెట్ ఉంటుంది. దాన్ని నేను కొంచెం కొంచెం ఫన్నీగా ఉండాలని చెప్పి సంత అని చెప్పేసి అన్నాను. సో మనకి ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏమీ ఉండదన్నమాట. మనకి చిన్న చిన్న ఫిషెస్ కా అంటే ఎండి చేపలు కానించి ఫ్రూట్స్, కోకోనట్స్, మనకి spices, different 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 all type of fruits అని అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ మనకి సూపర్ మార్కెట్లో దొరకని పండు కూడా ఇక్కడ దొరుకుతుంది అనమాట. మనకి ఇక్కడ అన్న వాళ్ళు ఉన్నారు, అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
Okay, how much how much price? అన్ని affordable price May.
Two hundred మామూలు two hundred, apple two hundred one K G.
Two hundred K G, one K G. Okay.
செவ்வாழை
Red banana.
red banana one K G one hundred hundred.
Okay. One K G one hundred. ఏమన్నా cash?
Papaya
Papaya, చిక్కుడు,
beans
beans beans potato, red one,
red beans red beans.
red beans మాకు not available మన హైదరాబాద్. ఓకే, thanks అన్న. నేమ్ కైసా?
Sita Sita Ram Sita.
Ram Bala, Ram Sita. ఏమన్నా?
Butter fruit avocado.
Avocado. ఆ last one?
Rambutan.
Ram Ramkhan.
Rambutan.
Okay, thank you అమ్మా.
Potato, red beans, red beans, அவரைக்காய், Carrot, நூக்கல் நூக்கல்,
Potato, red beans, అవరకా, carrot. You last నూకల్ కైసే?
சாம்பார், mutton கூட போடலாம்.
సాంబార్. Okay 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 thank you అమ్మా.
అలా మనకి సంతలో కనిపించిన వాళ్ళతోటి మనం చాలా బాగా మాట్లాడాము. అంటే మనకి తమిళ్ రాదు, వాళ్ళకి తెలుగు రాకున్నా ఏదో కన్వర్టేషన్ అలా అయిందనమాట. అంటే మనం మాట్లాడింది వాళ్ళకి అర్థమైంది, వాళ్ళు చెప్పింది మనకు అర్థం చేసుకోగలిగాము. సో మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామంటే Kodaikanal లో సైట్ సీయింగ్ అనమాట. అంటే day వన్లో Kodaikanal లో ఏం చూడొచ్చు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. అంటే మనం ఇక్కడ నుంచి మనము మనం ఎట్లా చెప్పాలన్నమాట, ఇక్కడ నుంచి మనము ఎట్లా అంటే మనకి ఒక టెంపో మనము చూస్ చేసుకున్నాము. అంటే వాళ్ళు అది కూడా ట్రావెలింగ్ అనమాట, అది కూడా ట్రావెలర్స్ అనమాట వాళ్ళు. సో మనకి మనకి వాళ్ళు ఒక కొన్ని కార్డ్స్ అని ఇస్తారు. మనకి day one ఏం చూడొచ్చు, డే టూ ఏం చూడొచ్చు, డే డే త్రీ ఏం చూడొచ్చు అని చెప్పి దాంట్లో ఉంటుంది.
సో మేము అనుకున్నాం కదా ఇక్కడికి రాకముందు ఓన్గా వెహికల్తో తిరగొచ్చు అనుకున్నాం, కానీ అంత పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే కొడైకెనాల్ చాలా అంటే చాలా పెద్దది. అందులో ఒకటి మనకి హిల్ స్టేషన్స్, రోడ్స్ కూడా మనకి తెలియని ప్లేసెస్ అనమాట. మనం అలాంటప్పుడు రిస్క్ తీసుకోవద్దని చెప్పేసి మేము అనుకున్నాము. అలా అని చెప్పేసి మేము ఇంకా మనము ఏమంటారు టెంపో త్రూ వాళ్ళ త్రూ మేము వాళ్ళని బస్ స్టాప్లో దిగంగానే వాళ్ళు మనకి కన వాళ్ళు మనకి కాంటాక్ట్ అయ్యారు. వాళ్ళ త్రూ మనం కాంటాక్ట్ డీటెయిల్ తీసుకున్నాము. సో మనం అక్కడికి వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలో మనం ఎక్కడికి అంటే మనం ఏం చూడొచ్చు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాము. సో ఇప్పుడైతే మేము వాళ్ళు ఒక ప్లేస్కి రమ్మన్నారు మమ్మల్ని, మేము అక్కడికి అక్కడికి వెళ్తున్నాం. ఆకలి మాత్రం బాగా దంచేస్తుంది అనమాట. అయితే కొంచెము బస్ స్టాప్ ముందర ఒక రెస్టారెంట్ అక్కడికి వెళ్ళాము. సో అక్కడ ఏంటంటే మనకి ఇడ్లీ సాంబారు ట్రై చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే మేము వెళ్ళేది ట్రావెలింగ్ కదా, అంటే సైట్ సీయింగ్ మొత్తం ఘాట్ రోడ్స్ ఉంటాయి కదా, మళ్ళీ హెవీగా తీసుకున్న డైట్ డైజెషన్ డైజెస్ట్ కాదు, వామిటింగ్స్ అవుతాయి కదా, మళ్ళీ అప్సెట్ అయిపోతాము. సో ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి కదా దేనికైనా కానీ, అప్పుడే మనం దాన్ని ఆ ప్లేస్కి వెళ్ళి మనం హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ ఎంజాయ్ చేసి రాగలుగుతాం కదా. అయితే ఇక్కడ గవర్నమెంట్ రెస్టారెంట్ కూడా ఉందంట, వాళ్ళ మాటల్లో వీళ్ళ మాటల్లో విన్నాము. కాకపోతే మనకి సండే నాడు క్లోజ్ ఉండడం వల్ల మనకు ఆ అవైలబిలిటీ లేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కానిచ్చేద్దాము. నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ డే ట్రిప్లో మనము ఆ రెస్టారెంట్ కూడా మనం కనుక్కొని అక్కడికి వెళ్ళి సపరేట్ దానికి సంబంధించిన ఫుడ్ బ్లాగ్ అనేది చేద్దాము. అప్పటిదాకా మాత్రం ఇడ్లీ ఇడ్లీతో సరిపెట్టుకుందాం అనుకున్నాము. సాంబార్ ఇడ్లీ పర్లేదని చెప్పొచ్చు, కాకపోతే కొంచెం వేడిగా లేదనమాట. అంటే మనము మనకు నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే అరిటాకు అనమాట. నాకు అది కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ కొడైకెనాల్లో ముఖ్యంగా ప్లాస్టిక్ అనేది బ్యాన్ అనమాట. మనం ఎవ్రీ ఏ ఈవెన్ ఏ ఫుడ్ తిన్నా కానీ వాళ్ళు మనకి అరిటాకులు ఇస్తారు. నాకు ఆ కల్చర్ మాత్రం నేను ఆ కల్చర్కి ఫ్యాన్ అయిపోయాను నేను. సో మనం అక్కడ నుంచి మనం ఏంటంటే మన మనం బ్యాక్ నా బ్యాక్ సైడ్ ఉన్న వెహికల్ నేను వెళ్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్రిడ్జెస్ చాలా తక్కువ ఉంటాయన్నమాట. మనం కూల్ డ్రింక్ తీసుకునే ఏమైనా చాలా కూల్గా ఉంటుంది, బయట పెట్టిన అంత కూల్ ఉంటుంది. సో మనం ఇప్పుడు మీరు చూస్తున్నది కొడైకెనాల్ బస్ స్టాప్ అనమాట. ఇది మేము ఈ బస్ స్టాప్కి నియరెస్ట్లోనే మేము ఒక రూమ్ తీసుకున్నాము. చెప్పా కదా రూమ్ గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. మీకు ఒకసారి బస్ స్టాప్ కూడా చూపిద్దామని చెప్పేసి నేను బస్ స్టాప్లోకి వెళ్ళా, కొంచెం మనకు టైం ఉందని చెప్పేసి. బస్ స్టాప్ కూడా చాలా బాగుంటుంది, చాలా క్లీన్గా ఉంటుంది. ఏమైనా కానీ కొడైకెనాల్లో మాత్రం కొన్ని వందల మెమరీస్ని మేము క్యారీ చేస్తున్నాము. ఆ ఫీలింగ్, ఆ ఎక్స్ ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట నాకు. సో మనం ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Akash nature traveller. నెక్స్ట్ వీడియోలో సైట్ సీయింగ్ ప్లేసెస్ ఏంటో చూద్దాము.